హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెలుగు సినిమా చరిత్రలో ఒక సంచలనం సృష్టించిన సినిమా గురించి తెలుసుకోవాలని ఉందా? వెల్, మీరు సరైన చోటుకే వచ్చారు. మన ఛానల్కి స్వాగతం. నేను మీ చరణ్ తేజ. ఈరోజు మనం మాట్లాడుకోబోతోంది నైన్టీన్ నైన్టీ ఎయిట్లో విడుదలైన సూపర్ హిట్ తెలుగు సినిమా చూడాలని ఉంది గురించి. ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన తెలియని విషయాలు, దాని లెగసీ, ఇండస్ట్రీపై దాని ప్రభావం గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. సో వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో విడుదలైన చూడాలని ఉంది సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక మైలురాయి. ఈ సినిమాని గుణశేఖర్ డైరెక్ట్ చేశారు. సి అశ్విని దత్ గారి వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మించారు. మెగాస్టార్ చిరంజీవి, సౌందర్య, అంజలా జవేరి, ప్రకాష్ రాజ్ లాంటి అద్భుతమైన తారాగణం ఈ సినిమాలో నటించారు. యాక్షన్, డ్రామా, రొమాన్స్, ఎమోషన్స్తో కూడిన ఈ సినిమా ఒక పర్ఫెక్ట్ మసాలా ఎంటర్టైనర్. ఈ సినిమా కథలో చిరంజీవి రామకృష్ణ పాత్రలో ఒక మెకానిక్గా కనిపిస్తారు. అంజలా జవేరి పాత్ర ప్రియతో అతని జీవితం మారిపోతుంది. ప్రియ తన తండ్రి ప్రకాష్ రాజ్ గ్యాంగ్స్టర్స్ నుండి తప్పించుకోవడానికి చిరంజీవితో కలిసి పారిపోతుంది. ఈ కథలో ఎమోషనల్ ట్విస్ట్లు, యాక్షన్ సీక్వెన్స్లు, అద్భుతమైన సంగీతం సినిమాని సూపర్ హిట్ చేశాయి. ఇక దీని గురించి తెలియని విషయాల గురించి మాట్లాడుకుంటే సినిమా టైటిల్ చూడాలని ఉంది. సో ఈ టైటిల్ని స్వయంగా చిరంజీవి గారే సూచించారు. ఈ టైటిల్ సినిమా థీమ్కి పర్ఫెక్ట్గా సెట్ అయింది. అభిమానులు కూడా చాలా క్యాచీగా అనిపించింది. ఇక చిరంజీవి, అంజలా జవేరి మధ్య రైల్వే స్టేషన్లో లవ్ సీన్ నాంపల్లి రైల్వే స్టేషన్లో చిత్రీకరించారు. ఈ సీన్ సినిమాలో చాలా కీలకమైన టర్నింగ్ పాయింట్. సినిమాలో కలకత్తా నేపథ్యంలో ఒక పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్స్ సెట్ని అన్నపూర్ణ స్టూడియోలో నిర్మించారు. ఈ సెట్ తర్వాత చిరంజీవి గారే నటించిన ఇంద్రా సినిమాలో వారణాసి స్ట్రీట్ సెట్గా కూడా రీయూజ్ చేశారు. చాలా మందికి తెలియదు ఈ విషయం. ఇక మణిశర్మ గారి ఈ సినిమా మణిశర్మ గారు ఈ సినిమాకి అద్భుతమైన సంగీతం అందించారు. యమహా నగరి పాట హరిహరన్ గాత్రంతో, వేటూరి సాహిత్యంతో సూపర్ హిట్ అయింది. ఈ పాట కర్ణాటిక్ సంగీతంలోని రఘువంశ సుధా కంపోజనై జేషన్పై ఆధారపడి ఉంది. అలాగే రామచిలకమ్మ పాట ఉదిత్ నారాయణ ప్రత్యేకమైన గాత్రం కారణంగా మొదట్లో ట్రోల్ అయినా తర్వాత క్లాసిక్గా మారింది. ఈ సినిమాలోని ఒక ఫ్యాంటసీ సాంగ్లో యానిమేటెడ్ క్యారెక్టర్స్, హ్యూమన్స్ కలిసి కనిపించే సీన్స్ ఉన్నాయి. ఆ రోజుల్లో ఇలాంటి కంప్యూటర్ గ్రాఫిక్స్ తెలుగు సినిమాలో చూడడం అరుదు. ఇది స్థానిక టాలెంట్కి ఒక గొప్ప ఉదాహరణ.
ఈ సినిమా తీసే సమయంలో గుణశేఖర్ ఒక యంగ్ డైరెక్టర్. చిరంజీవి, అశ్విని దత్ కలిసి రామ్ గోపాల్ వర్మతో ఒక సినిమా చేయాలని అనుకున్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ షెల్వ్ అయింది. అలాంటి సమయంలో గుణశేఖర్ స్క్రిప్ట్తో చిరంజీవిని ఒప్పించడం, ఆయన ఈ కొత్త డైరెక్టర్పై నమ్మకం పెట్టడం అభిమానులకు ఆశ్చర్యం కలిగించింది. ఈ సినిమా వెటరన్ నటుడు ధూళిపాళ సీతారామ శాస్త్రి నటించిన చివరి సినిమా. ఆయన నటన ఈ సినిమాకి మరింత డెప్త్నిచ్చింది. ఈ సినిమా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు సినిమాగా నిలిచింది. దాదాపు పదహారు కోట్లు కలెక్ట్ చేసింది. ఈ సినిమా వంద రోజుల థియేట్రికల్ రన్ సాధించింది. ఇది ఆ రోజుల్లో చాలా పెద్ద విజయం. ఈ సినిమాకి ముప్పైవ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ఇండియన్ పనోరమా సెక్షన్లో ప్రదర్శించబడింది. రెండు సౌత్ ఫిల్మ్ఫేర్ అవార్డులు, మూడు నందులు గెలుచుకుంది. రెండు వేల మూడులో ఈ సినిమాని హిందీలో కలకత్తా మెయిల్ పేరుతో అనిల్ కపూర్, రాణి ముఖర్జీ ముఖర్జీ నటించగా రీమేక్ చేశారు. అలాగే ఈ సినిమాకి రెండు వేల ఐదులో హిందీ డబ్బింగ్ వర్షన్ కూడా విడుదలైంది. కానీ అది బ్రిటిష్ కొలంబియాలో థియేట్రికల్ రిలీజ్ కాలేదు. చిరంజీవి ఈ సినిమాలో తన నటనతో, ముఖ్యంగా పిల్లలతో ఉన్న సీన్లో అద్భుతమైన కెమిస్ట్రీ చూపించారు. ఈ సినిమాలో బాల నటుడు తేజ తన డెబ్యూ పర్ఫార్మెన్స్తో అందరినీ దృష్టిని ఆకర్షించాడు. ఈ సినిమా సంగీతం మణిశర్మ కెరీర్లో ఒక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్. రామ్మ చిలకమ్మ, యమహానగరి లాంటి పాటలు ఆ రోజుల్లో యూత్లో ఒక సంచలనం సృష్టించాయి. గుణశేఖర్ ఈ సినిమాతో ఒక యంగ్ డైరెక్టర్గా తన సత్తా చాటారు. ఆ తర్వాత ఒక్కడు, అర్జున్ లాంటి హిట్ సినిమాలతో ఆయన టాలీవుడ్లో ఒక బ్రాండ్గా మారారు. సినిమా విడుదలైనప్పుడు విమర్శకులు కూడా ఈ సినిమాని మెచ్చుకున్నారు. జమీన్ రైతు పత్రికలో గిడ్డలూరి గోపాలరావు ఈ సినిమాని చిరంజీవి కొత్త థీమ్ని ఎంచుకోవడాన్ని, గుణశేఖర్ దర్శకత్వాన్ని ప్రశంసించారు. ఫుల్ హైదరాబాద్ వెబ్సైట్లో క్రిస్టోఫర్ డోమింగో ఈ సినిమాని వినోదాత్మక మసాలా మూవీగా అభివర్ణించారు. బుక్ my షోలో ఈ సినిమాకి nine point four by ten rating, six point eight K ఓట్లు వచ్చాయి. అభిమానులు దీన్ని బ్లాక్ బస్టర్, ఇన్స్పైరింగ్, అద్భుత కథ అని పిలిచారు. ఈ సినిమా మీరు ఎంఎక్స్ ప్లేయర్లో, జియో సినిమా లాంటి ప్లాట్ఫామ్లో చూడొచ్చు. అలాగే ఈ సినిమా బ్లూరే, డివిడి ఫార్మాట్లో కూడా అందుబాటులో ఉంది. సో ఫ్రెండ్స్, ఇది చూడాలని ఉంది సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు, దీని లెగసీ. ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ఐకానిక్ బ్లాక్ బస్టర్గా నిలిచిపోయింది. మీకు ఈ సినిమా గురించి ఏమైనా జ్ఞాపకాలు ఉంటే కమెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు thank you, bye bye.